హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా బాగున్నానండి. అయితే మనం డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ థ్రెడ్స్ కట్టుకుంటాం కదండి. థ్రెడ్స్కి సంబంధించి ఒక మంచి డిజైన్ అయితే చూపిస్తున్నాను. నేను ఎల్లో కలర్ క్లాత్ అనేది ఎలాగో 4 ఇంచులు, అటు సైడ్ 4 ఇంచులు, ఇటు సైడ్ 4 ఇంచులు అనేది తీసుకోవాలి. చూసారు కదా, అలా 4 ఇంచులు తీసుకున్న తర్వాత అలాగా ఆ పీసులు అనేది మొత్తం 6 అయితే తీసుకోవాలి. మనకు ఒక సైడు 6, అలాగే ఇంకో సైడు అయితే 6 కావాలి. అలాగే బ్లూ కలర్ క్లాత్ కూడా అలాగా 3.5 ఇంచులు అనేది తీసుకోవాలి. అటు సైడ్ ఎలాగుందో 3.5 అనేది ఇటు సైడ్ కూడా 3.5 అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం బ్లూ కలర్ అనేది ఒక్కటైతే సరిపోతుంది. ఒకదానికి ఒకటి, అలాగే ఇంకోటి దానికి ఇంకోటి కావాలి. ఇప్పుడు మనం ఎల్లో కలర్ క్లాత్ తీసుకున్న తర్వాత మనకి ఆ బ్లూ కలర్ క్లాత్ అనేది కూడా అలాగే 1 ఇంచ్ కావాలి. 1 ఇంచ్ అనేది మనకి ఎంత పొడవు కావాలంటే 6 పీసులు ఉన్నాయి కదా, 6 పీసులకి సంబంధించి కావాలి. ఎలా కుట్టాలి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అలాగే ఎల్లో కలర్ క్లాత్ మీద మనం స్కేల్ తీసుకోవాలండి. స్కేల్ తీసుకొని నేను సెంటర్లో అనేది నేను లైన్ అయితే గీయట్లేదు. చూస్తారు కదా, సెంటర్లో కాకుండా మనకి కొంచెం పక్కకి సైడ్ అనేది మనం లైన్ అనేది గీసుకోవాలి. నేను ఎలా గీస్తున్నాను చూస్తారు కదా, అలాగా లైన్ అనేది గీసుకోవాలి. లైన్ అనేది గీసుకున్న తర్వాత అన్ని పీసులకి అలాగే గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత మనకి బ్లూ కలర్ క్లాత్ ఉంటుంది కదా, బ్లూ కలరు బార్ది క్లాత్ చూపించాను కదా నేను 1 ఇంచ్లో. ఆ 1 ఇంచ్లో తీసుకొని మడత పెట్టుకోవాలండి. మడత పెట్టేసుకొని మనకి లైన్ గీసాం కదా, ఆ లైన్ మీద అనేది కుట్టుకోవాలి. ఎలాగా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనకి ఆ లైన్ మీద అనేది ఆ బ్లూ కలర్ మడత వేసాం కదా, ఆ బ్లూ కలర్కి మధ్యలో అనేది మనకి మధ్యలో పెట్టాలండి. చూసారు కదా, మనకి ఇటైతే పాదం ఇంచ్ అనేది ఉంటుంది కదా, పాదం సైడ్ అయితే ఇటు సైడ్ అయితే వదలాలి. చూస్తున్నారు కదా, అలాగే సేమ్ అనేది అలాగే వదిలేసేసి ఆ చివరి వరకు అనేది స్టిచ్ చేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే నేను ఇంకోటి కూడా చూపిస్తాను. చూసారు కదా, అలాగా చివరి వరకు అనేది స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అన్ని పీసులు అనేది కూడా అలాగే స్టిచ్ అనేది వేసుకోవాలి. మీరు చివరి వరకు చూస్తే అర్థమవుతుందండి. చూసారు కదా నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో, సేమ్ అలాగా అనేది స్టిచ్ వేసుకోవాలి.
సేమ్ అలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఆ క్లాత్ అనేది కట్ చేసుకొని నేను మళ్ళీ ఇంకోటి మీకు చూపిస్తాను. ఆ చివరిన అలాగా కట్ చేసేసుకొని మనకి అవి దారాలు దారాలుగాను ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుంది కదా, నీట్గా దారాలు అవి లేకోకుండా నీట్గా అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఖర్చు అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. సిల్క్ కాబట్టి అలాగ దారాలు వస్తూనే ఉంటాయి, మనం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూపిస్తానండి ఎలా కుట్టాలి ఏంటనేది. ఇది నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకోటి అనేది నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, కట్ చేసిన తర్వాత అయితే అలాగా ఉంటుంది. ఇదిగోండి ఇంకో పీస్ కూడా నేను చూపిస్తున్నాను. అలాగా అటు సైడ్ సెంటర్లో కాకుండా అటు సైడ్ అనేది మనం లైన్ కొట్టుకున్నాం కదా, లైన్ కొట్టుకున్న తర్వాత ఒక పాదం ఇంచు వరకు అయితే ఇటు సైడ్ అనేది ఉండాలి. ఇటు సైడ్ అలా ఉంచేసి మనం చివరి వరకు అనేది కుట్టు వేసుకుందాము. చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత సేమ్ ఇందాక నేను ఎలాగా క్లాత్ అంతా కట్ చేసేసుకొని నీట్గా కట్ చేసుకొని అదంతా దారాలు అవన్నీ వస్తాయి కదా, అదంతా నీట్గా కట్ చేసుకొని మనం చివరన అనేది కట్ చేసేసుకోవాలి. నేనైతే మీకు రెండు అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, అటు సైడ్ ఏమైనా ఉంటే నీట్గా మళ్ళీ కట్ చేసేసుకొని 6 పీసులు అనేది కూడా అలాగా నీట్గా కుట్టేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీట్గా దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఎలాగా కుట్టాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగా మంచి మంచి డిజైన్స్ అన్నీ నేను కుట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, అలా కట్ చేసేసుకున్న తర్వాత అదిగోండి నేను అన్నీ అలాగైతే కుట్టేస్తున్నాను. 6 పీసులు అనేది మనకి 6 పీసులు అయితే సరిపోతాయి ఒక సైడు. అలాగా కుట్టేసుకున్న తర్వాత నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. చూసారు కదా, నేను 6 పీసులు అయితే నేను అలాగా కుట్టేసేసి నీట్గా థ్రెడ్స్ ఏమన్నా ఉంటే నీట్గా అనేది కట్ చేస్తాను. ఇదంతా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తే అర్థం కాదండి, అందుకే నిదానంగా చూపిస్తున్నాను నేను.
ఇప్పుడు నేను ఎలాగ మడతేస్తున్నానని చూస్తారా, గమనించండి. ఖర్చు అనేది అటు సైడ్ ఉండాలి, ఇటు సైడ్ నేను అది మడత వేస్తున్నాను. మీకు చూస్తేనే అర్థమవుతుంది నేను ఎలా మడతేస్తున్నాను అనేది. అలాగా ఆ బ్లూ కలర్ అనేది మడత వేయకూడదు, ఓన్లీ ఎల్లో కలర్ అనేది పైన మడత వేయాలి. అలా మడత వేసిన తర్వాత మనం ఇటు సైడ్ అనేది కుట్టాలి. చూస్తున్నారు కదా, అటు సైడ్ కాదండి ఇటు సైడు. అంటే నేను ఆల్రెడీ కుట్టు అనేది వేసున్నాను కదా, ఆ కుట్టుకి కొంచెం ఇటువైపు అనేది కుట్టు వేసుకోవాలి. అలాగా నేను ఎలా కుట్టేస్తున్నాను చూసారు కదా, నీట్గా చివరి వరకు అనేది కుట్టు వేసుకోవాలి. కిందది మడతేయకుండా నేను ఎలా మడతేసానో చూసారు కదా, సేమ్ అలా మడతేసేసుకొని మనకి నీట్గా మళ్ళీ అలాగైతే మనకి క్లాత్ అనేది వస్తుంది. చూసారు కదా, మనం అలాగా కుట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఎగుడు దిగుడు అలా వస్తుంటుంది. అవి వచ్చినప్పుడు ఏంటంటే నీట్గా అటు సైడు ఇటు సైడు అంతా సమానంగా కట్ చేసేసుకొని మళ్ళీ పైన కుట్టు అనేది ఒకటి వేసుకోవాలి. మనకి స్టిఫ్గా ఉండడం గురించి కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా చూపిస్తున్నాను అలాగా మనకి ఎగుడు దిగుడు అలా వస్తుంది కదా, అవి వచ్చింది ఏంటంటే నీట్గా అలా కట్ చేసుకోవాలి. నీట్గా అలా కట్ చేసేసుకొని ఆ పైన ఆ బ్లూ కలర్ దాని మీద కాకుండా ఎల్లో కలర్ దాని మీద అనేది కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, సేమ్ నేను ఎలా వేస్తున్నానో సేమ్ అలా వేస్తే అనేది అన్ని పీసులు కూడా అలా వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక్కదాంతో అర్థం కాదని నేను అలా రెండు రెండు పీసులు అయితే చూపించానండి, ఒక్క పీస్ అయితే అర్థం కాదేమోనని. అలా మళ్ళీ నీట్గా దారాలు ఏమన్నా ఉన్నా మళ్ళీ కొంచెం ఎగుడు దిగుడు అది వస్తుంది కదా, అదంతా నీట్గా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. అలా మనకి రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఎలా మడత వేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూసారు కదా నేను ఎలా మడత వేస్తున్నాను చూసారు కదా. ఒకటేమో ఇటు సైడ్ మడత వేయాలి, తర్వాత ఏమో ఇంకోటి ఉంది కదా అదేమో వెనక వైపున మడత వేయాలి. చూస్తున్నారు కదా, మడత వేసినప్పుడు మనకి మొత్తం అక్కడ 4 అనేది వస్తాయి. మధ్యలో ఆల్రెడీ 2 ఉంటాయి కదా, మడత వేసినవి మొత్తం 4 ఉంటాయి కదా, ఆ 4 అనేది సమానంగా సరి చేసుకోవాలి. సమానంగా సరి చేసుకొని నేను ఎలా మడత వేస్తున్నాను చూసారు కదా, సేమ్ అలా మడత వేసేసుకొని ఆ చివరి నుంచి ఈ చివరికి అనేది మనం కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. డబల్ స్టిచ్ చేసుకున్నా ఇంకా పర్లేదు, లేదంటే రఫ్ లాక్కుంటే సరిపోతుంది. ఆ చివర ఈ చివర అనేది మనం తిరిగేస్తాం. దాన్ని తిరిగేసినప్పుడు ఏంటంటే కుట్టు అనేది ఊడిపోకోకుండా రఫ్ లాగినా లేదంటే డబల్ స్టిచ్ చేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ మనకి నీట్గా అనేది థ్రెడ్స్ ఏమన్నా ఉన్నా కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ఖర్చు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ చూపిస్తాను నేను మీకు. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు దాన్ని తిరిగి వేసుకోవాలి. చూస్తున్నారుగా నేను ఎలా అనేది తిరిగి వేస్తున్నాను. అలా ఏంటంటే కొంచెం అది స్టిఫ్గా ఉంటుంది, ఎందుకంటే క్లాత్ డబుల్ హోల్డ్ మీద ఉంటుంది కాబట్టి అది కొంచెం స్లోగా అనేది తిరిగి వేసుకొని కొంచెం ఆ చివర్లు అనేది కొంచెం లాగాలండి. నీట్గా కొంచెం కోన్ టైప్లో అయితే రావాలి. మనకి చేతితో కుదరకపోయింది అనుకోండి, కొంచెం కత్తిరి లాంటిది ఏమైనా ఉన్నా లేకపోతే స్క్రూ డ్రైవర్ అలాంటివి ఉంటుంది కదా, అలా ఏంటంటే మనకు కొంచెం లోపలికి ఇలా నెట్టామనుకోండి నీట్గా అనేది వస్తుంది. అది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం త్వరగా అనేది రాదు. ఫ్లవర్ టైప్లో వస్తుందండి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఈ పీస్ ఎలా కుట్టుకున్నామో 6 పీసులు కూడా మనం ఇలాగైతే రెడీ చేసుకోవాలి. చూపిస్తాను మీకు నేను ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది మొత్తం కూడాను. అలా నీట్గా మొత్తం తీసేసుకున్న తర్వాత మనకి మళ్ళీ థ్రెడ్స్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. బయటకి ఏమైనా థ్రెడ్స్ లాంటివి ఏమైనా దారాలు ఏమైనా బయటకు వచ్చినా కానీ అలా తీసేసుకుంటే సరిపోతుంది. నేను ఇంకో పీస్ కూడా చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అలాగా ఏంటంటే పైన ఆ ఖర్చు అనేది అటు సైడ్ ఉండాలి, ఇటు సైడ్ ఏమో మనకి పైన ఏమో ఎల్లో కలర్ క్లాత్ వేసేసి మళ్ళీ దాన్ని తిరిగేసేసి ఆల్రెడీ కుట్టుంది కదా ఆ కుట్టుకి ఇటువైపు అనేది కుట్టుకోవాలి. ఆ కుట్టుకి ఇటువైపు కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అటు సైడ్ కాదు ఇటు సైడ్ అయితే కుట్టుకోవాలి.
నీట్గా అది లోపలిది ఏమీ మడత పడకుండా అటు సైడు ఇటు సైడు ఆల్రెడీ కుట్టుంది కదా, ఆ కుట్టుకి ఇటువైపున అయితే కుట్టుకుంటే సరిపోతుందండి. సేమ్ మళ్ళీ అలాగా మళ్ళీ థ్రెడ్స్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ తిరిగేసేసుకొని కుట్టుకోవాలి. తిరిగేసుకొని కుట్టుకున్న తర్వాత నేను ఎలాగా మడత వేస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగనేది మళ్ళీ మడత వేసుకొని మళ్ళీ అలాగే సేమ్ ఇందాక ఎలా కుట్టామో అలాగా సేమ్ అంతేనండి. మళ్ళీ అలాగా డబుల్ హోల్డ్ అనేది మళ్ళీ వేసుకోవాలి. అలా వేసేసుకొని మళ్ళీ చివరి నుంచి ఆ చివరి వరకు అనేది నీట్గా అనేది కుట్టేసేసుకొని మళ్ళీ థ్రెడ్స్ ఏమన్నా ఉంటే ఖర్చు ఏమన్నా కొంచెం ఉంటే అదేమన్నా మొత్తం మళ్ళీ నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా నేను అలా కట్ చేస్తున్నాను మొత్తం. అలా కట్ చేసేసుకొని మళ్ళీ దాన్ని కూడా అలాగే తిరిగేసేసుకోవాలి. దాన్ని కూడా అలాగా తిరిగేసేసుకొని స్క్రూ డ్రైవర్తో మనకి చేతితో కుదరకపోతే నేను డబల్ స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే లేదంటే మనం తిరిగేసేటప్పుడు అది మందంగా ఉంటుంది కాబట్టి ఆ తిరిగేసేటప్పుడు అది ఊడిపోతుందండి. అందుకని నేను డబల్ స్టిచ్ అనేది వేసాను. ఇప్పుడు మళ్ళీ అది తిరిగేసేసుకోవాలి. అటు సైడ్ కాదు, నేను చూపిస్తున్నాను కదా, అటు సైడ్ అయితే తిరిగి వేయాలి. చూస్తున్నారు కదా, సేమ్ ఇంకా అలాగా తిరిగేసేసుకొని అది చివరన ఏంటంటే కొంచెం అలాగా లాగేసుకుంటే నీట్గా అనేది మనకి కొంచెం పైకి అనేది వస్తుంది. అలా ఏంటంటే అన్నీ లాగేసుకోవాలి. ఇలా ఏంటంటే మనం ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత 6 పీసులు అనేది రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా నేను 6 పీసులు అనేది రెడీ చేశాను. ఇంకా మనం ఇంకా ఇప్పుడు సూది ఉంటుంది కదా, ఇంకా దారం ఎక్కించేసుకొని నేను ఎలాగా కుడుతున్నానో చూసారు కదా. మనం ఇందాక చివరన లాగాం కదండి, అటు సైడ్ అనేది మనం కుట్టుకోవాలి. ఎలాగంటే మొత్తం ఇంకా అలాగా ఫ్లవర్స్ అన్నీ ఇంకా అలాగా కుట్టేసుకుంటూ రావాలి. మొత్తం దగ్గరికి వచ్చేలాగా మొత్తం రౌండ్ షేప్లో వచ్చేలాగా మొత్తం అనేది అలాగా కుట్టుకుంటే సరిపోతుంది. కొంచెం టైం పడుతుందండి ఇదైతే, స్లోగా చూసుకొని కుట్టుకోవాలి. డిజైన్ బాగుండాలి అంటే తప్పదు మరి, టైం పడుతుంది. అలాగా మొత్తం వచ్చేసిన తర్వాత రౌండ్గా కుట్టేసుకున్న తర్వాత మనకి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అనేది ఎలాగా మధ్యలో ఉంటుంది కదా, మొత్తం మధ్యలో కొంచెం హోల్ లాగా ఉంటుంది. ఆ హోల్లో ఆ థ్రెడ్ అనేది పెట్టేసి అది కూడా అనేది కుట్టు వేసుకోవాలి.
చూస్తారు కదా, ఇవి తిరిగిపోతూ ఉంటాయి, అయినా సరే తప్పదు మరి. అలాగా నిదానంగా కుట్టుకుంటే సరిపోతుంది. నిదానంగా కుట్టుకొని ఆ చివరిన అదంతా మొత్తం వీడియోలో చూపిస్తాను. మొత్తం లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా కుడుతున్నాను ఏంటనేది. అలాగా కుట్టుకున్న తర్వాత మనకి ఆ బ్లూ కలర్ది అంతా పైకి పై వైపున వస్తుంది, కింద ఏమో మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టుది అనేది ఏమో కింద వైపుకి వస్తుంది. ఆ బ్లూ కలర్ది పైన వచ్చిన తర్వాత ఆ కుట్టు ఉన్నదేమో కింద వైపుకి వస్తుంది కదా, చూసారు కదా, అలాగ వస్తుంది. మొత్తం దగ్గరికి లాగేసేసుకొని నీట్గా అనేది మళ్ళీ అవంతా మళ్ళీ కొంచెం 2-3 సార్లు అలాగ కుట్లేసేసుకుంటే మనకి స్టిఫ్గా అనేది ఉంటుంది, లూజ్ అవ్వకుండా ఉంటుంది. అవన్నీ ఏంటంటే ఇప్పుడు నేను చూసారు కదా ఎలాగ మడత పెట్టానో అలాగ పెట్టేసేసుకొని అలాగే కొంచెం 2 కుట్లు అనేది వేసుకుంటే లూజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఇంకా అలా కుట్టేసుకున్న తర్వాత మనకి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ ఏమో ఇంకా పైనుంచి అనేది కింద వైపుకి అనేది పెట్టాలి మనకి, ఎందుకంటే థ్రెడ్ అనేది పైనే ఉంటుంది కాబట్టి. అలా కొంచెం 2-3 సార్లు కుట్లు వేసుకోవడం వల్ల ఏంటంటే దగ్గర దగ్గరగా ఉంటాయి, లేకపోతే లూజ్ అయిపోతూ ఉంటాయి. ఇంకా అలాగా కుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు థ్రెడ్ ఎలా పెట్టాలి, ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. అలాగ కింద వైపుకి అనేది థ్రెడ్ పెట్టాలి. థ్రెడ్ పెట్టేసి మనం ఇందాక సేమ్ మళ్ళీ ఎలా పెట్టుకున్నామో అలా పట్టేసుకొని ఆ థ్రెడ్ అనేది కూడా మళ్ళీ 2 సార్లు 3 సార్లు అనేది కొంచెం కుట్లు అనేది వేసుకుంటే మనకి థ్రెడ్ అనేది బయటకు ఊడిపోకుండా ఉంటుంది. ఈ థ్రెడ్స్ అవి అన్నీ కుట్టేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఇంకా నెక్స్ట్ అనేది ఇంకోసారి అయితే కుట్లు వేయాలి. అప్పుడు అది కూడా ఎలా కుట్టాలి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. చూసారు కదా, ఇంకా పైనుంచి అయితే మనం థ్రెడ్ కుట్టేసాం కదా. థ్రెడ్ కుట్టేసిన తర్వాత మనకి కింద సైడ్ నుంచి ఉంది కదా, కింద కుట్టు ఉంటుంది చూసారా, అలాగా రౌండ్గా మొత్తం ఒకరికి దగ్గరికి లాగేసేసి మొత్తం అనేది కుట్లు వేసేయాలి. కొంచెం అలా దగ్గర దగ్గరకు వస్తాయండి మొత్తం కూడా.
చూస్తున్నారు కదా నేను ఎలాగా స్టిచ్ అనేది వేస్తున్నానో, అదిగోండి అలాగైతే మొత్తం లాగేసుకొని దగ్గరికి కుట్టేసుకుంటే మనకి ఫ్లవర్ లాగా రెడీ అయిపోతుంది. ఇంక ఇది కుట్టేసిన తర్వాత ఇదైతే అయిపోతుంది. తర్వాత మనకి బ్లూ కలర్ క్లాత్ ఉంటుంది కదా, మనం ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, 3.5 ఇంచులు అనేది తీసుకోవాలి. అలాగ వస్తుందండి దగ్గరికి ఫ్లవర్ టైప్ లాగా వస్తుంది చక్కగా. మొత్తం ఇంకా అలాగా దగ్గరికి అనేది లాగేసుకోవాలి. లాగేసుకొని అలాగే నీట్గా అనేది కుట్టుకుంటే మనకి దగ్గరికి ఊడిపోకుండా అనేది ఉంటుంది. కొంచెం సరి చేసుకుంటూ నీట్గా అనేది కుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకో 2-3 సార్లు కుట్లు వేసేసుకోవాలి. కుట్లు వేసేసుకొని ఇంకా దారం అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. దారం కట్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఎలాగా స్టిచ్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. అలా ఊడిపోకుండా నేనైతే ఇంకా అలా 4-5 సార్లు అనేది కుట్లు వేస్తున్నాను. అలా కుట్లు వేసేసుకొని మనం కొంచెం అలాగా సరి చేసుకోవాలండి. ఫ్లవరు కొంచెం వెడల్పు చేసుకుంటే మనకి చక్కగా గ్యాప్ లేకుండా అలాగే నీట్గా అనేది ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బ్లూ కలర్ క్లాత్ ఎలాగా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు మన బ్లూ కలర్ క్లాత్ 3.5 ఇంచులు అనేది తీసుకున్నాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ అలా తీసుకొని నేను ఎలా మడత వేస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగనేది మడత వేసుకోవాలి. అలా మడత వేసేసుకొని మనం ఈ చివరన అనేది కట్ చేయాలి. అది నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి, అర్థమవుతుంది మీకు. ఆ చివరి నుంచి ఈ చివరికి రౌండ్గా అనేది కొంచెం కట్ చేసుకోవాలి. కొంచెం రౌండ్ వచ్చేలాగా కట్ చేసేసుకొని మనం ఆ పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ కుట్టు అనేది కుట్టుకున్న తర్వాత మనము కొంచెం అది కత్తెరతోటి ఆ కుట్టు అటువైపున కొంచెం ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు క్లాత్ తిరిగేస్తామండి. తిరిగేయటానికి నీట్గా రావడం గురించి అలా కత్తెరతో కొంచెం కట్ చేసుకుంటే ఏమవుతుందంటే నీట్గా అనేది తిరుగుతుంది.
చూసారు కదా, అలాగే మనం నీట్గా అనేది కుట్టుకున్న తర్వాత కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే మళ్ళీ కట్ చేసేసుకొని మనం ఆల్రెడీ కుట్టింది ఫ్లవర్ ఉంది కదండి, ఇప్పుడు ఆ ఫ్లవర్కి ఎలా కుట్టాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అదిగోండి, మనకి ఎంత పొడవు కావాలనేది ఆ చివరికి వరకు అలాగ మడత వేసుకోవాలి. అలా మడత వేసేసుకొని అలా కుట్టేసుకుంటే ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.